జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే.
నమస్తే.
పులివెందుల్లో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడం పెద్ద సంచలనంగా మారింది. అలాగే వైసీపీ నాయకులను ఎక్కడికక్కడ కూడా అరెస్ట్ చేస్తున్నారు. అయితే ఇదంతా కూడా ఒక జడ్పీసీ ఎన్నికల నేపథ్యంలో ఇదంతా అలా చేస్తున్నారు. అంటే ఎందుకు కూటమి ప్రభుత్వం జడ్పీటీసీ ఎన్నికల్ని ఎంత ప్రతిష్టాత్మకంగా, ఎంత సీరియస్గా ఎందుకు తీసుకుంది?
యా, పులివెందుల ఒంటిమిట్ట ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఆల్రెడీ పోలింగ్ స్టార్ట్ అయింది. జడ్పీటీసీ జడ్పీటీసీ అంటే జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ.
ఓకే,
సో ఈ మామూలుగా అయితే జడ్పీటీసీ ఎన్నికలు అనేవి పెద్ద ఇంపార్టెంట్ కాదు, కానీ ఇక్కడ పులివెందుల కాబట్టి, పులివెందుల జగన్ అడ్డా కాబట్టి మొత్తం సర్వశక్తులు ఒడ్డి పులివెందుల్లో జడ్పీటీసీ జడ్పీటీసీని, ఒంటిమిట్ట జడ్పీటీసీని రెండింటిని తమ కైవసం చేసుకుంటే జగన్ వీక్ అయిపోయాడు, పులివెందుల్లోనే దెబ్బ కొట్టాము అనేది రాష్ట్రం అంతా ఒక నెరేటివ్ తీసుకురావాలనే ప్లాన్తో మొత్తం మోహరించారు.
అవును, ఎన్నికలు
నేను గతంలో కూడా చెప్పాను, మొత్తం రాష్ట్ర స్థాయిలో అక్కడికి మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర నాయకత్వం అంతా కూడా అక్కడ మోహరించింది. పైగా పులివెందుల్లో బీటెక్ రవి భార్య లతారెడ్డి పోటీ చేస్తుంది. సో అందుకని ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కొన్ని అక్రమాలకు పాల్పడ్డారు అక్కడ అనేది గత వారం నుంచి విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా వీళ్ళని సరిగ్గా ప్రమోట్ చేసుకోనికుండా క్యాంపెయిన్లని అడ్డుకోవడం, అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం, ఎక్కడికొక్కడ ఇబ్బందులు పెట్టడం అనేది గత వారం పది రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం. పులివెందుల్లో పదివేల ఆరు వందల ఓట్లున్నాయి, పదిహేను పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఏడు వందల మంది పోలీసు భద్రత ఉంది. కర్నూలు రేంజీ డిఐజీ కోయ ప్రవీణ్, తర్వాత అశోక్ కుమార్, కడప ఎస్పీ అశోక్ కుమార్ వీళ్ళ ఆధ్వర్యంలో దాదాపు ఏడు వందల మందికి పైన అక్కడ పోలింగ్ కేంద్రాల్లో భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు ఒంటిమిట్టలో తీసుకుంటే రెండు ఇరవై నాలుగు వేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి. అక్కడ పదమూడు కేంద్ర పంచాయతీ కేంద్రాలు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే కొన్ని పరిణామాలు మనం చెప్పుకోవాలి. ఈరోజు పరిణామాలు చెప్పుకునే ముందు కొన్ని పరిణామాలు ఏంటంటే వీళ్ళు అన్నీ అంటే మామూలుగా ఏంటంటే ఒకటి పోలీసులను ఉపయోగించి నిర్బంధాన్ని, అక్రమ అరెస్టులను చేయడం, రెండు ప్రాపగండా కోసం సునీతను మళ్ళీ రంగంలో దించారు. ఇన్ని రోజులు వైఎస్ సునీత మాట్లాడకుండా ఇప్పుడు వచ్చి సడన్గా మళ్ళీ అవినాష్ రెడ్డి చంపించాడు, జగనే చంపించాడని మళ్ళీ మాట్లాడుతుంది. ఆమె కూడా వీళ్ళ చేతిలో పావుగా మారిపోయి చాలా కాలం అయింది. నిజానికి నిజానికి ఎందుకు ఇప్పుడు వాళ్ళ వన్ ఇయర్ పైన వాళ్ళ గవర్నమెంటే ఉంది, ఇక్కడ వాళ్ళ గవర్నమెంట్, అక్కడ గవర్నమెంట్. మరి అవినాష్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయించలేదు? బెయిల్ క్యాన్సల్, బెయిల్ వాళ్ళు అనుకుంటే బెయిల్ ఉన్నా వేరే కేసు పెట్టి చేయగలరు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయించవచ్చు, లేదా కేసుని ముందుకు తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే సిబిఐ ఎవరు కంట్రోల్లో ఉంటుంది, మోడీ కంట్రోల్లో సిబిఐ ఉంటుందని అందరికీ తెలుసు మనకి.
అవును
మోడీ చేత ఒక మాట చెప్పిస్తే సిబిఐ ఇమీడియట్గా బెయిల్ రద్దుకి గట్టిగా కృషి చేసేది.
అవును
కానీ అవేం పట్టించుకోలేదు. కోర్టు అడిగితే కానీ వాళ్ళు అసలు ఈ మళ్ళీ భద్ర ఇది ఇంకా దర్యాప్తు చేయాలా లేదా అనేది కోర్టు అడిగి తే తేల్చరా బాబు అంటే కానీ వీళ్ళు కదలట్లేదు.
అవును.
సో కాబట్టి ఇదేంటంటే దీన్ని ముందు నుంచి కూడా నేను చెప్తున్నా, గత ఆరేళ్లుగా వివేకానంద రెడ్డి హత్య కేసును తేల్చాలని ఇటు వైసీపీకి లేదు, ఇటు టీడీపీకి కానీ సునీతకు కానీ ఎవరికి లేదు. దీన్ని రాజకీయంగా ఎవరికి వాళ్ళు ఉపయోగించుకోవాలనే పద్ధతే కనపడుతుంది అప్పుడు. అందుకని ఇప్పుడు ఎలక్షన్ ముందు వస్తుందని ఈమె టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా ఎలక్షన్ ముందు క్యాంపెయిన్ చేయడం చూసాం.
అవును.
సో ఈమె కూడా చంద్రబాబు చేతిలో పావుగా మారి చాలా కాలమైంది. సో అదే చేస్తుంది, ఈమె కూడా అదే కావాలి. సో అది ఆమెను కూడా దించారు. అంటే అన్ని అస్త్రాలని వాడుతున్నారు. ఇప్పుడు ఈరోజు ఏమైంది, అర్లీ మా ఈరోజు కాకముందు ముందు చెప్తాను. ముందేమైందంటే మొన్న నూట యాభై మంది ర్యాలీ తీశారని కేసులు పెట్టారు. అట్లాగే రెండు ఊర్లు ఎర్రబల్లి, నల్గొండ వారిపల్లి నల్గొండ వారిపల్లి ఈ రెండు ఊర్లకు సంబంధించి పంచాయతీలకు సంబంధించిన పోలింగ్ కేంద్రాల్ని ఇంతకుముందు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటే వాటిని ఇప్పుడు నాలుగు కిలోమీటర్లకు మార్చారు. అది ప్రజలకు సరిగ్గా అందలేదు. మామూలుగా అయితే ఇలా మార్చినప్పుడు ప్రజాప్రాతినిధ్య చట్టం కింద పత్రికా ప్రకటనలు ఇవ్వాలి, ప్రజలకి తెలియజేయాలి. ఇప్పుడు తెలియకపోవడం వల్ల ఏమవుతారు, రెండు కిలోమీటర్లకు ముక్కు మూలికి వెళ్తారు. లేదంట అది ఇంకా అక్కడ అంట రెండు కిలోమీటర్లు అంటే ఎవడేస్తాడులే జడ్పీటీసీ కోటి అని వచ్చేస్తారు. ఇది ఏ ఊర్లు, వైసీపీకి గట్టి పట్టున్న ఊర్లు.
అవును.
అంటే ప్లాన్డ్గా ఏంటంటే అనేక రకాల ఎత్తుగడలు చేసి వైసీపీని ఓడించి తెలుగుదేశం పాగా కూటమి పాగా వేయాలనే ప్లాన్తో వెళ్తున్నట్టు కనబడుతుంది. ఈరోజు మార్నింగ్ ఏం చేశారు, నాలుగు నాలుగున్నరకే అవినాష్ రెడ్డి ఇంటికి వెళ్ళారు. అట్లాగే సతీష్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అవినాష్ రెడ్డి ఇంటికి వెళ్ళి హౌస్ అరెస్టులు చేశారు. ఇట్లా వరుసగా వైసీపీ నాయకులు అందరినీ కూడా వందలాది మంది హౌస్ అరెస్టులో ఉన్నారని చెప్తున్నారు. సో హౌస్ అరెస్ట్ చేస్తుంటే దానికి నిరసనగా ఆయన ఇంటి ముందు బైఠాయించాడు.
ఓకే.
సో దాన్ని సాగ్గా తీసుకొని అతన్ని దాదాపు ఈడ్చుకొని కడప పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అప్పుడు ఆయన మాట్లాడాడు, ఇది నేను మా ఇంట్లో ఉన్నాను, నా వల్ల ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కానీ ఎన్నికల ప్రక్రియకు విఘాతం కానీ లేదు, నా ఇంట్లో నేను నా ఇంటి ముందు కూర్చున్నాను నిరసనగా, దాన్ని కూడా సహించలేక లాక్కని వెళ్తున్నారు.
దానికి కూడా
అంటే ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలా బూతుల్లో వైసీపీకి సంబంధించిన ఏజెంట్లను లేనికుండా తరిమి కొడుతూ వందల మంది తెలుగుదేశం వాళ్ళు మోహరించారు.
టీడీపీ
సో దీన్ని ఇప్పుడు ఆర్ కనీసం ఇంట్లో కూర్చొనైనా ఈయన మానిటర్ చేయొచ్చు, ఎక్కడెక్కడ ఏముండి గైడ్ చేయడం మానిటర్ చేయడం అనేది చేస్తాడు. కాబట్టి ఈయన్ని ఇంట్లో కూడా ఉంచకుండా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే ఫోన్లు గిన్లు ఇవ్వకుండా ఆయన మానిటరింగ్ చేయకుండా ఉండాలని ఆయన సతీష్ రెడ్డి వీళ్ళిద్దరు అక్కడ యాక్టివ్గా ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరిని చేస్తున్నారు.
స్టేషన్
సో ఇక్కడ ఏంటంటే మనకి డిజావు ఫీలింగ్ అంటారు, ఫ్రెంచ్ వర్డ్ ఉంది డిజావు అంటే ఇప్పుడు చూసింది గతంలో చూసినట్టుగా ఉంటుంది, ఇప్పుడు కలిసిన వ్యక్తిని ఇంతకుముందే కలిసామే అనే ఫీలింగ్ వస్తుంది.
ఫీలింగ్ వస్తుంది.
సేమ్ డిజావు అనమాట ఇది. వైసీపీలో ఇదే జరిగింది. వైసీపీలో అప్పుడు తెలుగుదేశం వాళ్ళని ఇదే స్థాయిలో అన్ని చోట్ల బూత్ క్యాప్చరింగ్లు, తెలుగుదేశం వాళ్ళ మీద దాడులు, వేరే వేరే నియోజకవర్గం నుంచి మనుషుల్ని రౌడీలు తెప్పించి చేయడము, ఇవన్నీ తిరుపతి ఇలాంటి చోట్ల వైసీపీ ఏ స్థాయిలో చేసిందో మనం చూసాం.
ఇప్పుడు
అట్లాగే చాలా చోట్ల అసలు ఎన్నికలే జరగనికుండా బలవంతంగా ఏకగ్రీవాలు చేయించడం కూడా చూసాం. అప్పట్లో బాలగోపాల్ కూడా రాసేవాడు, ఏకగ్రీవాలు అంటే అందరూ కలిసి చేసుకోవాలి కానీ ఇది ఫోర్స్డ్ ఏకగ్రీవం అని. సో ఇలాగా తెలుగుదేశంని లేకపోతే జనసేన బీజేపీ వాళ్ళని వాళ్ళు అరెస్టులు చేసి వాళ్ళని దాడులు చేసి ఎన్నికలు వాళ్ళకి అనుకూలంగా నిర్ నిర్వహించుకోవడం చూసాం, నిర్వహించుకోవడం. ఇప్పుడు రివర్స్ అయింది. అందుకనే మా కారల్ మార్క్స్ కొటేషన్ ఫేమస్ ఉంది, history repeats itself sometimes as farce, sometimes as tragedy. విషాదంగాను పరిహాసపూర్వకంగాను ఒక్కో మళ్ళీ చరిత్ర రిపీట్ అవుతుంది అంటాడు. అట్లాగే ఫ్రాయిడ్ది కూడా నేను చాలాసార్లు చెప్తాను. ఫ్రాయిడ్ ఏమంటాడంటే, సిగ్మండ్ ఫ్రాయిడ్, మనుషులు చరిత్ర నుంచి తమ అనుభవాల నుంచి ఏమి నేర్చుకోరంటాడు ఆయన. అందుకనే సేమ్ మిస్టేక్స్ చేస్తుంటాడు.
మళ్ళీ మళ్ళీ చేస్తా.
ఒకసారి లవ్లో పడతాడు, ఫెయిల్యూర్ అవుతాడు, మూసుకొని ఉండొచ్చు కదా, మళ్ళీ లవ్లో పడతాడు, మళ్ళీ ఫెయిల్యూర్ అవుతాడు, మళ్ళీ బాధపడతాడు. So human beings they keep on repeating mistakes. అలాగా వైసీపీ అరాచకాలకు వ్యతిరేకంగా వీళ్ళు పోరాడారు, వైసీపీకి అరాచకాలకు వ్యతిరేకంగానే ప్రజలు కూడా తీర్పిచ్చారు. ఇప్పుడు వీళ్ళు నేర్చుకోవాలి కదా, మనం కూడా వైసీపీ లాగా అరాచకాలు చేయకూడదు, డెమోక్రటిక్గా ఉండాలి, డెమోక్రటిక్ ప్రాసెస్కి మనం గౌరవం ఇవ్వాలని చేయాలి కదా.
ఉండాలి.
అదేం చేయట్లేదు వీళ్ళు, మళ్ళీ అదే చేస్తారు. పోనీ ఇప్పుడు మళ్ళీ వైసీపీ వచ్చింది అనుకో నెక్స్ట్ టైం, వాళ్ళు ఏమన్నా బెటర్గా వాళ్ళు ఇప్పుడే చెప్తున్నారుగా, మేము ఎర్ర బుక్ కాదు ఏ బుక్లు అంటే ఆ బుక్లో రాసుకోండి, మేము ఏకంగా యాపే పెడతానని జగన్ అంటున్నాడు.
అదే అదే మేము
సో సేమ్ అంటే డోస్ పెంచుకుంటూ వస్తారు తప్ప ఇక్కడ అంతిమంగా బలయ్యేది ప్రజలు.
మార్పు ఉండదు.
ప్రజల సమస్యలు చర్చకు రావట్లేదు. ప్రజల సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, గుడ్ గవర్నెన్స్ కావచ్చు, ఇవి పక్కనకు వెళ్ళిపోయి రివెంజ్ అనేది సెంటర్, రివెంజ్ సెంట్రిక్ గవర్నమెంటే అనేది ఫామ్ అవుతుంది తప్ప వేరే ఏమీ లేదు. నువ్వు అంత చేస్తా, నువ్వు పది పర్సెంట్ చేస్తే నేను వంద పర్సెంట్, నువ్వు వంద చేసావు నేను రెండు వందలు చేస్తాను అన్న క్రమం కనబడుతుంది. అదేవిధంగా నిన్న కోర్టు కూడా ఈ మధ్యకాలంలో కోర్టు చాలా విషయాల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కామెంట్లు చేస్తున్నా ఏమో వీళ్ళకి దున్నపోతు మీద అదేదో వాన కురిసినట్టుంది అలాగా ఉంది, ఏం పట్టించుకో లైట్ the లైట్లలో అన్నట్టుగా అయిపోయింది.
వర్షం.
నిన్న కూడా కోర్టు ఏం చెప్పింది, ప్రజాప్రాతినిధ్య చట్టం section two twenty one twenty five కానీ టూ ట్వంటీ త్రీ ప్రకారంగా ఈ అరెస్టులు ఈ వీళ్ళ మీద పెట్టిన కేసులు చెల్లవని ఈసీకి చెప్పింది. అట్లాగే ఈసీని మీరు ఎలాగ మారుస్తారు, ఇలాగా మారిస్తే ప్రజలకి అర్థమయ్యే విధంగా చెప్పాలి కదా. ఇంకా ఎప్పుడైనా కూడా పోలింగ్ బూతులు అనేది ప్రజలకు దగ్గరగా తీసుకురావాలి తప్ప ప్లాన్డ్గా ప్రజలకు దూరంగా పోలింగ్ బూతులు తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు, మీరు పేపర్ ప్రకటనలు ఇవ్వాలి అనేది చెప్పారు. కానీ ఆల్రెడీ టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము ఇన్వాల్వ్ కామనేది కూడా కోర్టు చెప్పింది. సో అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఇవన్నీ తెలుసు, కోర్టుని ఎలా మ్యానిపులేట్ చేయాలి, దీంట్లో అంటే వ్యవస్థల్ని మ్యానిపులేట్ చేయడంలో నాకు తెలిసి ఇండియాలో చంద్రబాబు మించి ఎవరు ఉండరు.
చె-
ఆయనకి ఏమన్నా ఆస్కార్ రేంజ్ అవార్డు ఉంటే ఆయనకే ఇవ్వాలి ఈ విషయంలో.
ఉమ్. ఓకే.
అందరూ కూడా ఆయనే గురువు, జగన్కైనా కేసీఆర్కైనా రేవంత్ రెడ్డికైనా ఈ విషయంలో.
ఆ. ఆ.
అంటే వ్యవస్థల్ని ఈ వ్యవస్థల్ని సక్రమంగా అర్థం చేసుకొని వీటికి ప్రతి వ్యవస్థని మేనేజ్మెంట్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కడికి ఏదో ఒక బ్రేకింగ్ పాయింట్ ఉంటుంది.
ఉమ్.
వాడికి డబ్బులకి కాకపోతే అమ్మాయికి పడతాడు, అమ్మాయికి కాకపోతే వాడు కొడుకు పడతాడు, ఏదో ఒకటి ఉంటుంది.
ఓకే. ఆ.
దాన్ని పట్టుకుంటే మనం మ్యానిపులేట్ చేయొచ్చు.
ఉమ్.
ఏది లేకపోతే కులం ఉంది, మన కులం అన్ని ఎట్లా వివిధ దీంట్లో ప్లాన్ చేసుకుంటూ రావాలి, ఎక్కడెక్కడ ఎలా సెట్ చేసుకుంటూ రావాలి, ఇదన్నీ మీడియా.
ఉమ్. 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 ఉమ్.
సో ఆయన ఈ ప్రజాస్వామ్యం తొక్క ఇవన్నీ కాకుండా వ్యవస్థలు ఎలా పనిచేస్తుంటాయి, సిస్టమ్స్ అంటారు.
ఉమ్.
ఈ ఈ సిస్టమ్స్ని ఎట్లా మనం కంట్రోల్ చేయాలి, మేనేజ్ చేయాలి అనేది ఆయన నలభై ఐదేళ్ళుగా ఆయన బ్రహ్మాండంగా ప్రాక్టీస్ చేసుకొని చేసుకుంటున్నాడు.
ఉమ్. మేనేజ్ చేయాలి, మేనేజ్ చేయాలి. ఉమ్. ఎక్స్పర్ట్. ఉమ్. ఉమ్.
సో అందువల్ల మోర్ ఎఫెక్టివ్గా జగన్ కంటే కూడా మోర్ ఎఫెక్టివ్గా మోర్ ఆర్గనైజింగ్గా అరాచకాల్ని ఇవాళ వీళ్ళు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జగన్ కూడా నేర్చుకుంటాడు కదా దీని నుంచి.
ఉమ్.
జగన్ నేర్చుకొని జగన్ ఇంకా ఎఫిషియెంట్గా ఇంకా అరాచకాల్ని చేస్తాడు.
ఇంప్లిమెంట్ చేస్తాడు. ఉమ్. ఉమ్.
ఇది ప్రజల సమస్యలు అనే పక్కకెళ్ళి రివెంజ్ పాలిటిక్సే రాజ్యం వెళ్తుందనే దానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ పులివెందుల ఎన్నికలు.
ఉమ్.